హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చేనులో ఉన్నాను. ఇప్పుడైతే చలి కాబట్టి నేనైతే స్వెటర్ అయితే వేసుకున్నాను. ఫ్రెండ్స్, చేనులో ఎందుకు వచ్చానంటే rajma పంటనైతే కోతులు అయితే తినేస్తుందన్నమాట. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే తినేస్తుంది చూడండి. ఒక దుక్కు అయితే ఉందన్నమాట. చూడండి, ఇలాగైతే తినేస్తుంది. అందుకనే నేనైతే ఈ చేనులో కాద్దామనేసి నేనైతే వచ్చానన్నమాట. పంట అయితే బాగానే పండింది, మీకైతే చూపిస్తాను. rajma అయితే చూడండి, ఈ విధంగా అయితే పండింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలా మీకైతే చూపిస్తాను చేను మొత్తాన్ని కూడా చూడండి. అదిగో ఫ్రెండ్స్, గుడ్డలు అయితే అక్కడ కట్టాము చూడండి. అలా అలా అయితే గుడ్డలను అయితే కట్టామన్నమాట. నేనైతే చేనులోనే ఇక్కడ పొద్దున్న అయితే ఉంటానన్నమాట. ఇక్కడైతే మంట అయితే పెట్టుకున్నాను, మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Okay friends, bye.